సరాగములాడుట మీని సొమ్ములేలాగునైన సామికలంబడవేయుట డోబులోరకి వాగుట. చప్పుడౌ కరణి పైకము తట్టుట భోగి తోలికం త్యాగి బలి నటించుట విటావళి చేష్టలు క్రొత్త చోటులం. రాగము తినమూనుట సరాగములాడుట. ఏమండి, కలిమిలో లోటు లేనివారు, లోటు లేనివారు
కమిలో కమిలో లోటు లేని సంగీతం కూడా బస్తాలు బస్తాలు ఉంది.
ఉందండి. మరి కోటికి పడిగెత్తారని కూడా విన్నాము, కోటికి పడగెత్తారని కూడా విన్నాము.
మమ్మనేగా కోటికి పడిగెత్తాం.
అవునండి, అంత పెద్ద కోటీశ్వర్లు అయ్యుండి అదేమిటండి అన్ని గాజురాళ్ళు ఉంగరాలు పెట్టుకుని వచ్చారు పాడు.
గాజు రాళ్ళ ఎవడా అన్న ఎదవ సాటుకు పిలువని కనబడతా రాస్కెల్ ఫోల్ నడించిరగదీస్తా ఎదవ.
నేను వెళ్ళను వెళ్ళను అంటే మాయదారి మాటలని చెప్పి పంపింది మా అమ్మ. ఎన్ని మాట్లాడుతున్నాడు ఇప్పుడు నేనా పడుతున్నాను అదే, నేను వెళ్ళిపోతాను.
ఏమండి ఏమండి అప్పీల్ కాకండి, అప్పీల్ కాకబాకండి.
అప్పీలు కాదు, అవి తిన్నగా కనపడక నేనేనండి అన్నాను. ఎన్ని మాటలు అన్నారండి మీరు నన్ను పట్టుకు.
ఎవరు మీరన్నారా?
నేను
మీరంటే ఇంకేముంది, కేసు డిస్మిస్. ఏమండి మమ్మల్ని మీరు అనొచ్చు, మిమ్మల్ని మేము అనొచ్చు. ఒరిజినల్ గోల్డ్,
వీటి పేర్లు ఏమిటండి?
వజ్రం, వైడూర్యం, ముత్యం, పగడం, కెంపు, వంపు, సొంపు, కప్పు.
ఆహా, అబ్బా, చెప్పండి. ఇంకా చెప్పండి, వింటున్నాగా చెప్పండి.
ఒరిజినల్
చాలే ఊరుకోండి. వంపు సొంపు కంపు ఏమిటండి? వంపు సొంపు కంపు ఏమిటి?
అది కాదు. కంపు అంటే స్మెల్ వచ్చేటప్పుడు అత్తర్లో ముంచా.
అవునా, అవన్నీ కాదు కానీ ఈ పచ్చరాయి ఉంగరం చూశారు, ఆ పచ్చ అంటే నాకు భలే పిచ్చండి.
పచ్చరాయి ఉంగరం అంటే పచ్చ పిచ్చ పచ్చ
ఏమండి, పచ్చంటే నాకు పిచ్చానండి.
కదా. చూసారా మన ఇష్టాలు మన అభిప్రాయాలు ఎలా కలిసిపోతున్నాయో చూసారా? ఏమండి ఒక్కసారి ఇవ్వచ్చు కదండి, పెట్టుకుని చూసి మళ్ళీ ఇస్తాను.
ఉంగరం అడిగారా?
అడిగానండి.
ఇయ్యాల్సిందని అంటారా?
మరి ఎవరేమిటి, వెంటనే ఇచ్చేస్తానండి.
మళ్ళీ ఇస్తారుగా? అది కాదండి, మా డాడీ కొట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు ఏళ్ళకెళ్ళి చూస్తాడండి. ఏళ్ళు ఉంగరం లేదనుకోండి, మయ్య లోపల వచ్చి నమ్మకంగా తలుపులేసి తంతాడండి మా డాడీ.
అయ్యయ్యో, మీరు ప్రేమగా నా దగ్గరికి వస్తే మిమ్మల్ని మీ నాన్న చేత తన్నులు తినేస్తాను ఏమిటండి? ఇలా పెట్టుకుంటానా, అలా తీసిచ్చేస్తాను.
ఇంత నమ్మకంగా చెప్పినప్పుడు మన సొమ్ము ఎక్కడికి పోతే?
అంతే.
అవునండి.
లా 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 లా.
అది కాదండి, పెట్టేటప్పుడు బాగా చేస్తారండి, అనవసరంగా ఉంగరం పెట్టేటప్పుడు బాగా చేస్తారేంటండి? పడిపోయింది మన ఉంగరం దెబ్బకి.
ఏమండి ఇదేమన్నా బాగుందా?
ఎందుకు బాగుంది? ఒరిజినల్ గోల్డ్ కదా, ఒరిజినల్ గోల్డ్ కదా.
ఒరిజినల్ గోల్డ్ కాదండి, ఈ ఒక్క ఉంగరం నా వేలికి అసలు అందంగానే లేదు.
ఒకటి బాగలేదా?
ఏం బాగుంది మీరు చెప్పండి.
ఒకటేది, రెండేది, మూడేది మొత్తం మీ దగ్గరగా ఉంచుకొని చూసుకోండి.
అబ్బా, దగ్గరగా ఉంచుకుని చూస్తే ఎలా తెలుస్తుందమ్మా? వేళ్ళుకు పెట్టుకుని ఇలా చూసుకుంటే కదా తెలిసేది.
మళ్ళీ ఇస్తారుగా?
వెంటనే ఇస్తానండి.
ఇంత నమ్మకం చెప్పేటప్పుడు మన సొమ్ము ఎక్కడికి పోద్ది? ఉండండి, ఏమండి, ఉండండి. మీ పని మీది, మా పని మాది. అది కాదండి.
చెప్పండి.
ఏమండి, రోజు వచ్చేటప్పుడు తెస్తంట, పోయేటప్పుడు మళ్ళీ ఇస్తా ఉండండి.
అబ్బా, ఈ ఒప్పందం భలే ఉందండి.
ఏమండి, రోజు వచ్చేటప్పుడు తెస్తంట, అది ఇది కూడా పెట్టుకోండి.
వెళ్ళేటప్పుడు ఇస్తూ ఉంటా. ఏదండి?
మొత్తం పెట్టా, ఉంగరాలు మొత్తం పెట్టా, రెండో వాళ్ళు తెలియకుండా పెట్టేవారు.
ప్రభుదాసు, ఉంగరాలన్నీ మనకే భలే ఉన్నాయిలే.
ఉంగరాలు చూసింది, అయిపోయింది వ్యవహారం.
పెట్టుకున్నారు ఉంగరాలు, ఇంకేముందండి? ఉంగరాలు పెట్టుకున్నారు, బాగానే ఉంది.
ఉంగరాలు ఎవరిచ్చారు?
ఎవరు ఇచ్చారా?
అసలు మీరెవరు? మా ఇంట్లో మీకేం పని?
ఏదో మరీ తేడా ఉంది ఎవరు. అది అది నేనండి, నేను
ఏ నేను? అమ్మా ఎవరో బూచోడు లోపలికి వచ్చి ఉంగరాలు ఇచ్చారు.
పూజారి కాదండి, ఏమండి పూజారి కాదండి, పెద్ద సుబ్బారావు సన్ను చిన్న సుబ్బారావు.
అమ్మో దొంగోడేమో రావే.
ఇప్పుడు అర్థమైంది.
ఏమండి మీరే కదా? అబ్బా ఈ మధ్య మతి మరుపు కూడా వచ్చిందండి. అవును, మా అమ్మ ఒక మాట చెప్పిందండి మీరు వచ్చే ముందు. మా అమ్మ మీ గురించి ఏం చెప్పిందో తెలుసా? అమ్మ మణి, మయూరి, narthaki, ఈరోజు పెద్ద సుబ్బారావు గారి కొడుకు చిన్న సుబ్బారావు గారు చేతికి ఎముకలేని మనిషి, దాన కర్ణుడు మన ఇంటికి వస్తున్నాడమ్మా.
అది మయ్య గురించి కూడా చెప్పుంటది.
మంచి మనుషులమ్మా వాళ్ళు మన ఇంటికి.
మయ్య మంచి అందగాడండి. 10 పెద్ద లైట్లు పెట్టే కనపడ్డ మయ్య, పెద్ద లైట్లు పెద్దవి.
10 ఓహో ఫ్లడ్ లైట్లు 10 పెట్టినా కనిపించడా? అదే మిమ్మల్ని చూసి అనుకున్నాను అప్పుడే. మిమ్మల్ని చూడంగానే అదే అనుకున్నా.
మంచి మయ్య, మంచి ఫిగరు.
మీ అయ్య పిగరే, మీరు పిగరున్నారా, మీరు పిగరున్నారా, మంచి అందగాడు
2 అంగుళాలు ఎత్తు తక్కువ పుట్టావు కానీ లేకపోతే ఎవరు ఎన్టీ రామారావు అలా ఉండేది మయ్య.
నిజమే. ఆ తర్వాత ఆయనకు పోటీ వస్తారని మిమ్మల్ని ఎలా చేశాడు దేవుడు. మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్, మనం బాధపడద్దు, మనకి ఇదే అందం, ఇదే హీరోయిజం, సరేనా? మా అమ్మ ఏం చెప్పిందో తెలుసా? అమ్మ మయూరి, ఈరోజు మన ఇంటికి పెద్ద సుబ్బారావు గారు అబ్బాయి చిన్న సుబ్బారావు గారు వస్తున్నారు, దాన కర్ణులు, ఆయన ఏమిచ్చినా కాదనకుండా తీసుకో తల్లి, ఇచ్చిన వస్తువు ఏది తిరిగి తీసుకునే ఆచారం మీ వంశంలోనే లేదని చెప్పింది మా అమ్మ.
అయిపోయింది, అయిపోయింది, బుక్ చేశారు, అయిపోయింది. ఎవరు తేడా పడింది, ఎవరు అయిపోయింది. మయ్య కొట్టుకాడికి రానీడు, కొంపకు రానీడు. ఏమండి, నా జన్మలో ఎప్పుడు ఇట్లా నవ్వలేదండి. 10 ఎకరాలు హైవే పక్కన ఫ్లాట్లు వేసాను, 10 కోట్ల లాభం వచ్చింది. అప్పుడు నవ్వే, ఇప్పుడు నవ్వుతున్నా.
ఏమండి, నేను అన్నీ చూస్తూనే ఉన్నాను.
ఓయ్,
అటు తిరిగి ఏడుస్తున్నారు, ఇటు తిరిగి నవ్వుతున్నారు.
అది కాదండి, నవ్వేటప్పుడు నా పేస్ అట్నే ఉంటుంది.
వద్దులేండి, నాకు మాత్రం ఏం కర్మ, ఇలా ఏడుస్తా పెట్టే ఉంగరాలు నాకు మాత్రం ఎందుకండి? మా అమ్మ 7 వారాలు నగలు చేయించి భోషణంలో దాచింది, నాకేం అక్కర్లేదు, మీ ఉంగరాలు మీరే తీసుకోండి.
ఏమండి తీబాకండి, ఏమండి తీబాకండి, ఏమండి తీబాకండి, ఏమండి తీదేందబ్బా, ఏమండి తీబాకండి, తీదేందబ్బా, ఏమండి తీబాకండి, తీదేందబ్బా, ఏమండి తీబాకండి, తీదేందబ్బా, ఏమండి తీసారంటే తెల్లారికల్లా పేపర్లో పడిపోవాలా?
ఏమండి
కోని మర్రు పేపర్ కోని.
ఆగండి, అంత పెద్ద ఒట్టు పెట్టారు కాబట్టి ఆగాను, లేకపోతే chintamani అయితే మయూరి నా ఉంగరాలన్నీ మింగేసిందని నన్ను మీరు దెప్పరటండి. ఒట్టు పెట్టకపోతే ఇచ్చేద్దును. ఇక్కడ దాకా తీసా, ఇంకా తీసే లోపల ఒట్టు పెట్టారు.
అదేలేండి,
ఏమండి ఇన్ని ఉంగరాలు
పొరపాటు అక్కడ జరిగిందనమాట.
ఇన్ని ఉంగరాలు ఇచ్చారుగా, ఈ శుభ సందర్భంలో తాంబూలం వేసుకుంటారా?
వద్దండి, ఒకసారి వేసుకుంటే గుండెల్లో దిక్కెత్తి సచ్చేంత పని.
పోనీ గంధం రాసుకుంటారా?
గన్నమా అదైతే మందంగా పోయింది, అందంగా ఉంటుంది.
గంధం.
మీ సరదా తీరిద్ది, నా దురద తీరిద్ది. తీయండి.